ప్రభువునందు ప్రియులారా, బాగున్నారా? ప్రభువు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినము మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీరును మా కొరకు, మా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థన చేయగలరు. దేవుడు మిమ్మును, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియ సోదరి సోదరులారా, ఈరోజు మన పాఠము యూదా రాసిన పత్రిక. ఈ పత్రికలోని ప్రాముఖ్యమైన సంగతులను గూర్చి విందాం. శ్రద్ధగా వినండి. యూదా తనను తాను యేసుక్రీస్తు దాసుడను అని సంబోధించుకొనుచు రాస్తున్నాడు మరియు యాకోబు సహోదరుడను అని తెలియజేశాడు. దీనిని బట్టి యూదా తనకు ప్రథమ స్థానము కావాలని ఆశించేవాడు కాదనియు, ద్వితీయ స్థానముతో సరిపుచ్చుకునేవాడనియు అర్థమవుతూ ఉంది. యాకోబు సోదరునిగా తెలియజేసుకొనుచు తన సోదరునికి ప్రథమ స్థానము ఇచ్చాడు. యేసుక్రీస్తుకు దాసుడను అని సంబోధించుటలో తనను తాను పరిచారకునిగా, క్రీస్తు దాసునిగా తగ్గించుకున్నాడు. ఈ వాక్య భాగంలో క్రైస్తవులను ఉద్దేశించి యూదా మూడు మాటలను ఉపయోగించాడు. క్రైస్తవులు దేవుని చేత పిలువబడినవారు, దేవుని యందు ప్రేమించబడినవారు. క్రైస్తవులు ప్రేమించబడినది ఇతరులను ప్రేమించుట కొరకే. యేసుక్రీస్తునందు భద్రము చేయబడిన వారు, క్రీస్తునందు భద్రత పొందినవారు. వారికి శుభమని చెప్పి సార్వత్రికముగా క్రైస్తవ విశ్వాసులనందరినీ దృష్టిలో ఉంచుకొని వ్రాయబడిన పత్రిక ఇది. వారికి కనికరము, సమాధానము, ప్రేమయు విస్తరించవలెనని ఆకాంక్షిస్తూ ఉన్నాడు.
ప్రియులారా, ఈ పత్రిక ఎందు నిమిత్తం వ్రాయబడిందో యూదా ఈ వాక్య భాగం నందు కొంత వివరణ ఇస్తున్నాడు. సత్యవాక్యమును చెరుపుటకు ఆది క్రైస్తవ సంఘములోనే ఎన్నో దుర్బోధలు బయలుదేరినవి. అబద్ధ బోధకులు ప్రబలినటువంటి పరిస్థితులు ఆ దినాల్లో వారికి ఎదురయ్యాయి. దేవుని సంఘమును కాయవలనన్న దీక్షతో తప్పుడు బోధకులకు వ్యతిరేకంగా పోరాడవలనని క్రైస్తవ విశ్వాసులను కోరుతున్నాడు. యూదా క్రైస్తవులకు కలిగెడి రక్షణను గూర్చి వ్రాయుచుండగా సంఘములో ప్రబలిన దుర్బోధలను గురించి తెలుసుకొని అట్టి దుర్బోధలను ఖండించవలెనని, వాటి మీద క్రైస్తవ విశ్వాసి పోరాడవలెనని తెలియజేస్తూ ఈ పత్రిక వ్రాయవలసి వచ్చింది. క్రైస్తవ విశ్వాసమనున్నది మనకు అందించబడింది. అది ఒకేసారి అందరికీ బయలుపరచబడిన సత్యము. అట్టి విశ్వాసము తరతరములు కొనసాగుచూ ఉన్నది. ఈ విశ్వాస సంబంధమైన బోధ అనునది దేవుని ప్రజలకు అప్పగించబడింది. అనగా పరిశుద్ధులైన ప్రజలను దేవుడు నమ్మి ఈ బోధను అనుగ్రహించాడు. కనుక అట్టి విశ్వాస సంబంధమైన బోధ కొరకు క్రైస్తవులు పోరాడవలసి ఉన్నదని యూదా జ్ఞాపకము చేస్తూ ఉన్నాడు. సంఘములోనే దుర్బోధకులు ప్రబలడము బాధాకరం. కొందరు రహస్యముగా చొరబడి ఉన్నారు. వారు భక్తిహీనులై క్రైస్తవులుగా సంఘములో కొనసాగుచున్నారు. అటివారు దేవుని కృపను కామాతురత్వమునకు దుర్వినియోగపరచుచున్నారు. అనగా దేవుని వాక్యము వారి సొంత ప్రయోజనము కొరకు తప్పుడు బోధలు చేస్తూ దుర్వినియోగపరచుచున్నారు. వారు మన అద్వితీయ నాథుడును ప్రభువునైన యేసుక్రీస్తును విసర్జించి ఉన్నారు. నాథుడు అనగా యజమానిగా పోల్చుకొని దాస్యభక్తిని వ్యక్తపరుస్తూ ఉన్నారు. అట్టి ప్రభువును వారు తమ స్వార్థము కొరకు విసర్జించారు. బహుశా హింసల కాలంలో ప్రభువును విసర్జించి ఉండవచ్చు. వారి సౌలభ్యము క్షేమము కొరకు విసర్జించి ఉండవచ్చు. వారి జీవిత ప్రవర్తన నడవడి ద్వారా విసర్జించి ఉండవచ్చు. తప్పుడు సిద్ధాంతములు బోధలను ప్రచారము చేయుట ద్వారా క్రీస్తును విసర్జించి ఉండవచ్చు. అట్టి వారికి వ్యతిరేకంగా పోరాడవలనని క్రైస్తవులను జాగృతము లేదా చైతన్యము చేయుటకు యూదా ఈ పత్రిక రాస్తున్నాడు. ఇట్టి తీర్పు అనగా దుర్బోధకులు అను తీర్పు పొందుటకే వారు పూర్వమందే నియమించబడ్డారు.
ప్రియులారా, యూదా గతములో దేవునికి అవిధేయులైన వారికి కలిగిన తీర్పు, వినాశనమును గురించి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అంతేకాకుండా ఇక్కడ మూడు ఉదాహరణలను ప్రస్తావించాడు. ఒకటి, ఐగుప్తు నుండి దేవుడు ఇజ్రాయేలీలను విమోచించాడు. కానీ వారు విమోచించిన దేవుని పైనను దేవుని సేవకుడైన మోసే పైనను తిరుగుబాటు చేసి అవిధేయులై అరణ్యములోనే నశించవలసి వచ్చింది. రెండు, అవిధేయులైన దేవదూతలను కటిక చీకటి గల బిలములో బంధించాడు. వీరు పతనము చెందిన దేవదూతలు, అహంకారంతో గర్వంతో పడిపోయిన వారు, నరుల కుమార్తెలతో అక్రమ సంబంధము కలిగి పడిపోయిన వారు. వారికి కలిగిన తీర్పును జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇక మూడవది, సొదొమ గొమొర్రాలను అగ్నిగంధకముల చేత దహింపబడుటకు కారణము ఆనాటి ప్రజల విపరీత వికృత అక్రమ లైంగిక వాంఛలే. ఈ మూడు ఉదాహరణలను ఆనాటి అవిధేయతకు వారు పొందిన శిక్షకు సూచనగా తెలుపుచు నేటి అవిధేయులు కూడా అట్టి తీర్పుకు అర్హులగుదరని హెచ్చరించుచున్నాడు. ప్రియ సోదరి సోదరులారా, యూదా పత్రిక ముగించబడింది. మరికొన్ని సంగతులు రేపటి పాఠంలో మనము విందాం. ప్రార్థన. జీవము గల మా తండ్రి, మీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న మా ప్రియ బిడ్డలను, వారి కుటుంబములను దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. తీవ్రమైన అనారోగ్య సమస్యల చేత బాధపడుచున్న బిడ్డలను ముట్టి స్వస్థపరచండి. చెప్పుకోలేని సమస్యలతో బాధపడుచున్న బిడ్డలకు మీ నామములో విడుదల కలిగించమని ప్రార్థిస్తున్నాను. ప్రభువా, వివాహ వయసుకు వచ్చిన వారికి వివాహ కార్యములు జరుగుటకు కృప చూపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.